హాయ్ అండి, ఈరోజు మనం రవ్వతో చేసే టేస్టీ స్వీట్ రెసిపీ చూద్దాము. దీని పేరు rasbora అని కూడా అంటారండి. చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు గీ కానీ ఆయిల్ కానీ వేసి అందులోనే ఒక కప్పు వరకు సూజీ రవ్వను కూడా వేసి మంచి వాసన వచ్చే వరకు వేయించండి. తర్వాత రెండు కప్పుల వరకు చిక్కని పాలు తీసుకొని అందులో వేసి రవ్వ దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. రవ్వ దగ్గర పడిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసి మెదుపుకోండి. రవ్వ అనేది చల్లారిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా చేతితో మంచిగా మెదుపుకోండి. తర్వాత ఇందులోనే చిటికెడు వంట సోడాను వేసుకోండి. ఎక్కువ వేసినట్టయితే మనం వీటిని ఆయిల్లో వేస్తే అవి విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకోసమే చిటికెడు వేసి నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా ఉండలు చేసుకొని క్రాక్స్ లేకుండా ఈ విధంగా అప్పాలాగా చేసుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు షుగర్, అలాగే ఒక కప్పు వరకు వాటరు, అలాగే మూడు ఇలాచీలను వేసి లేత తీగ పాకంని చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రవ్వ మిశ్రమాన్ని మెల్లమెల్లగా ఆయిల్లో వేయండి. ఆయిల్లో వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు కలపకుండా తర్వాత మెల్లగా టర్న్ చేసుకుంటూ నేను చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు మీరు అలాగే ఫ్రై చేసుకోండి. తర్వాత వీటిని తీసుకొని గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసేసేయండి. ఇలా గోరువెచ్చని పాకంలో వేసి పాకంతో డిప్ చేసేసేయండి. ఇలా ఒక వన్ అవర్ పాటు మనం పక్కన పెట్టేసినట్టయితే మనకు జ్యూసీ జ్యూసీ రవ్వ స్వీట్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. నచ్చినట్టయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి.